పేదలకు ఉచిత న్యాయ సేవలు అందించే దిశగా సేపూరి న్యాయ సేవా కార్యాలయం ప్రారంభం. కర్నూలు స్థానిక అశోక్ నగర్ లో ప్రముఖ న్యాయవాది సేపూరి విజయ్ మోహన్ ఆధ్వర్యంలో సేపూరి లీగల్ సర్వీసెస్ మరియు లా అసోసియేషన్ పేరిట కార్యాలయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి KDCC bank chairman D Vishnuvardhan Reddy, Kodumur నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది సేపూరి విజయ్ మోహన్ మీడియాతో మాట్లాడుతూ, పేద ప్రజలకు సత్వర ఉచిత న్యాయ సలహాలు, సేవలు అందించే దిశగా మా కార్యాలయాన్ని ప్రారంభించామన్నారు. 25 సంవత్సరాలుగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ ఏకపక్షానికి తావు లేకుండా న్యాయానికి పెద్దపీట వేస్తూ పారదర్శకంగా తాను ప్రజలకు న్యాయ సేవలు అందించానని అన్నారు. సివిల్, క్రిమినల్ కేసులతో పాటు ఫ్యామిలీ కౌన్సిలింగ్ కు సంబంధించిన కేసులు కూడా అన్ని వేళలా పరిగణలోకి తీసుకుంటూ ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు మా కార్యాలయం ద్వారా అందుబాటులో ఉంటానని అన్నారు. అధికార, రాజకీయ ఒత్తిళ్లకు ఏమాత్రం ఆస్కారం లేకుండా పారదర్శకంగా ప్రజలకు న్యాయ సేవలు అందిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు ఎం మద్దిలేటి, శ్రీ రాజశేఖర్, NM Krishnamohan, ఎం రాజు, ఏ రాజేష్, ఎం త్రివిక్రమ్, ఎన్ వేణుగోపాల్, బి శివలాయర్లకు కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
అంతా న్యాయ సేవ అందించడానికి, పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్ గా న్యాయ సేవ అందించడానికి సిద్ధంగా ఉంటాము. 24/7 పేదవాళ్ళకు న్యాయం అందించడం మాకు ఈ ఉద్దేశం. పేదలకు న్యాయం అందే విధంగా వాళ్ళకి న్యాయం చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా పేదలకు మనం లేని అనుకున్నాం. మా లీగల్ టీమ్ ప్యానల్.
సార్, మీరు కొంచెం ఇటు.
Trivikram bar vice president.
Okay sir.
Madduleti, CYC member Rajesh, Krishnamohan advocate, Rajasekhar, ఇదంతా మా ప్యానల్ ఆఫీస్ అసోసియేట్స్, సేపూరి అసోసియేట్స్. త్వరలో సేపూరి లీగల్ సర్వీసెస్ అని ఇంకొకటి రిజిస్ట్రేషన్ చేసి లీగల్ ఎయిడ్ అందించడం కూడా జరుగుతుంది. గ్రామాల్లో, ప్రతి గ్రామంలో వాళ్ళ ఉన్న సమస్యలు ఏమి, వాళ్ళకున్న రైట్స్ ఏమి, ఫండమెంటల్ రైట్స్ ఏమి అనేది తెలియజెప్పి వాళ్ళ హక్కును కాపాడుకోవడానికి మేము వాళ్ళకి న్యాయ సేవ అందిస్తాం. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చాలా చేసినాము, జనాలకు సేవ చేసినాము. 25 ఇయర్స్ అయింది ప్రాక్టీస్ కాబట్టి ఈ కేసులు కూడా చేసినాం. నిన్న జరిగిన బస్ యాక్సిడెంట్, బస్ ఇన్సిడెంట్ చిన్నటేకూరు దగ్గర, నేను ఈ సంవత్సరమే ఆ బస్సు ట్రావెల్స్ మీద కేసు కూడా వేసినాము.
అవును.
మేము కేసు వేసి గెలిచినాము. మా టీం కేసు గెలిచినాము.
Sir, sir.
వాళ్ళ తప్పిదం ఉంది, వాళ్ళ నెగ్లిజెన్స్ ఉంది అనేది మేలో జడ్జిమెంట్ కూడా వచ్చింది కాపీ.
Okay sir.
ఇట్లా న్యాయ సేవలు అందిస్తూ ఉన్నాం గత 25 సంవత్సరాల నుంచి.
చేస్తున్నారు సార్?
ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఉంటుంది. అన్ని real estate, civil, criminal litigations అన్నీ ఉంటాయి.
రీసెంట్గా మేడం.
పోక్సో చట్టంలో మొన్న రీసెంట్గా మాజీ ఎమ్మెల్యే సుధాకర్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అదే సార్.
ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజల ఆదరణ మాకు బాగా.